మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మొత్తానికి ఎప్పుడు ఫిక్స్ అయిపోయారు ఇంకా నేను సినిమా తీయాలా, నేను కూడా కష్టపడతా?
ఆ పొట్టేలు పున్నమ్మ సినిమా చూసి వచ్చినప్పుడు కూడా అట్నే అనిపించింది, సినిమా చేయాలి, చేస్తే బాగుంటుంది. ఆ సినిమా చేసి ఆమె ఆడకూతురే కదా, ఆమె మళ్ళా లోకం దేశాల మీద పోయింది, జనంలోకి వెళ్ళిపోయింది, మనం కూడా వెళ్ళిపోవాలి కదా అని చెప్పి నాకు బాగా ఇష్టంగా ఉంది. ఇంకా అట్టా మధ్యలో అనుకుంటా అట్టా ఉంటున్నా. ఇక తర్వాత ఒక 16 సంవత్సరాలు వచ్చినాక పెళ్ళి అయింది. పెళ్ళి అయ్యి ఇంక అంతన మాది పెదారికట్ల, నన్ను ఇచ్చింది పెదారికట్ల. ఇంకా ఆడికి వచ్చినానికే బర్రెలు మేకలు ఇవన్నీ ఇంకా పెద్దోళ్ళమైనాం కదా, పని చేసుకోవాలిగా, పిల్లలు మంచి చెడు అంతా ఉంది కదా. ఇంకా పొలం పనులు చేసుకుంటా, ఈ మేకలు కాసుకుంటా, బర్రెలు అన్నీ పెట్టుకొని చేసుకుంటా, వ్యవసాయం పని బాగుంటుంది. ఎద్దులు కూడా ఉన్నాయి, కాడెద్దులు ఉన్నాయి మాకు. ఈ పనులు చేసుకుంటా రూపాయి రూపాయి సంపాదించుకుంటా. నాకు ఇంకా ఆ సినిమా చూసినా కదా, అప్పుడు ఇంకా రూపాయి ఏమన్నా అడిగితే ఏమంటాడో అని చెప్పి అట్టా భయంగా ఉండి, ఇంకా మళ్ళీ కొన్ని రోజులు అన్నాక కొద్ది కొద్దిగా దాచిపెట్టుకుంటా వచ్చా డబ్బులు. దాచిపెట్టుకుంటా వచ్చి ఆ డబ్బులు దాచిపెట్టుకున్నాక అప్పటికి మాకు 20 సంవత్సరాల వయసు వచ్చి ఉంటుంది. మేము డబ్బులు దాచిపెట్టుకోబోరికి ఒక 20 సంవత్సరాల వయసు వచ్చి ఉంటుంది. ఇక
ఎక్కడ ఎక్కడ దాచి పెడుతుండే బీరువాళ్ళు అవన్నీ ఉండవేమో కదా.
ఇప్పుడు కూడా లేదు మాకు బీరువా. నేను ఇంత కష్టం చేసి ఇన్ని డబ్బులు సంపాదించినా కూడా ఎవరన్నా వేయటానికి కూడా కుర్చీ కొనలా. ఈ డబ్బులు దాచుకొని ఈ ఉన్న డబ్బులు బర్రెలు మొత్తం అమ్ముకొని సినిమా తీయాలి, నాకు ఇట్ట ఇదైంది కదా, అందుకట్టి ఏమీ చేయలే నన్ను. సో అట్టా దాచిపెట్టుకున్నా.
ఎక్కడెక్కడ
మట్టి కొండలు, అప్పుడు మట్టి కొండలు కుమ్మరోళ్ళు చేస్తారు. అప్పుడు ఉండీలు చేసేస్తారు అనమాట, డబ్బులు వేసుకోవటానికి. పాల బేడ ఉంటే డబ్బులు, ఈ పిల్లల పొలాలు చేసేపోతారు. మనకు అప్పుడు బీరువాలు ఇవన్నీ ఉండవు కదా, దొంగలు కూడా ఉంటుంది అప్పుడు బాగా. అందుకని మట్టి కొండలు తెచ్చుకుని ఆటలు వేసుకు అక్కడ దొంతి కొండలు వేస్తే అసలు ఎవరు చూడరు వాటిని, అసలు పట్టించుకోరు, ఏముండవు అని కూడా అనుకోరు. అట్టా కొంచెం కొంచెం దాచిపెట్టి 20 సంవత్సరాలు వేసి వచ్చినాక డబ్బులు దాచుకుంటే ఇద్దరము సినిమా పోయినాం.
కుండంతా నిండిపోయి ఉండొచ్చేమో కదా.
నిండింది, నిండింది, ఎన్ని కూడా తెలియకుండా ఉన్నాయి. ఇక అంత నేను ఇద్దరం పుట్టింటికి రా చెల్లి అని సినిమా వచ్చింది. వస్తే అందరు పుట్టింటికి రా సినిమా వచ్చింది పోదాము అని చెప్పి అడిగితే, ఆ సర్లే నువ్వు అడిగి నువ్వు అడకడక్క అడిగి నువ్వు పోదాం పోమని ఇద్దరం పోయినాం, సినిమా పోయినాం. ఆ సినిమా చూసిన కాడి నుంచి బాగా ఇష్టంగా ఉంది. ఆమె బాధపడేది, ఆమె కష్టపడేది, ఆమెకు బాగా పుట్టింటికి రా చెల్లి అన్నప్పుడు వాళ్ళ వదిన చీర తెచ్చిపెట్టి పసుపు కుంకుమ గాజులు పూలని పెట్టి ఇసిరి నొక్కుడు చూడు అలా అత్త అట్ట ఎన్నో చేసినప్పుడు బాగా ఇష్టంగా ఉంది. ఈ సినిమా చేయాలి మనము, ఏదైనా కానీ చిన్న సినిమా చేసి 10 మందికి తెలియాలి, మనం ఎంత కష్టం చేసినా ఎవరికి తెలియదు, ఇక్కడే ఉంటాం అని చెప్పి బాగా పట్టుదలగా ఉంది నాకు. ఉండి ఇంక అప్పటి నుంచి ఇంకా కొంచెం ఎక్కువ దాచిపెట్టుకున్నాను. 20 సంవత్సరాలు దాటి కానీ ఇంకా మేకలు బర్రెలు ఇవన్నీ ఉన్నాయి కదా, బాగా వస్తాయి మా డబ్బులు. అప్పుడు ఈ రూపాయలు దాచిపెట్టుకుంటా, ఇలా కొన్ని ఇచ్చుకుంటా, ఈ ఖర్చులు మంచి ఇటువంటి చూసుకుంటా వచ్చిన డబ్బులన్నీ ఉండిలేసా.
వీళ్ళు ఇంకా నన్ను అడగలే. అప్పుడు ఏం బ్యాంకీలు బాంకీలు ఇట్ట ఏమి ఉండవు. ఎవరికన్నా ఇస్తే వడ్డీకి ఇచ్చుకోవాలి, లేకపోతే ఇంట్లో పెట్టుకోవాలి ఈ ఖర్చులకి. ఇట్టా ఎవరికి ఇంకా దాంట్లో ఉండి లేసిన ఇంకా నన్ను వీళ్ళు అడగలేదు, నేను చెప్పలేదు. కానీ ఒక కొన్ని రోజులు జరిగినాక నేను పుట్టింటికి రాసి వెళ్ళాను. సినిమా చూసినాక నాకు సినిమా చేయాలనిపించింది. బెమ్మంగారి జీవితం అవన్నీ చూసినాక చేయాలనిపించింది. సినిమా చేయించుకుందాం, ఒకటి చేపిద్దాము, 10 మందికి తెలుస్తాను అది ఇది అంటే, మనం సినిమా చూడనే తోమతలేదు, మనం సినిమా చేసేవాళ్ళమా, నీకు ఎట్టున్నది, ఎంత చతురాడుతున్నావు అని చెప్పి బాగా అరిచిండు.
అన్నారా?
అబ్బాయి ఏనేంది ఇట్ట అరుతుండు,
కానీ సినిమాలో అయితే యాక్టింగ్ చేసిండు.
చేపించిందమ్మా అమ్మాయి.
ఇక అని అన్నాడు. అంటే నువ్వేమైనా అనేవిలే అని చెప్పి సైలెంట్గా ఉన్నా. ఇంకా ఆయన అరిచినప్పుడు సైలెంట్గా ఉంటా, ఇంకేం మాట్లాడను. ఎదురు ఇప్పుడైనా తగులాను, ఆయన తగులాడినా నేనేమన్నా సైలెంట్గా ఉంటా. అట్టా కొన్ని రోజులు డబ్బులు దాసినాక ఇంకా చిన్నగా బత్తిలాడుకుంటే మేమిద్దరం తగులాడుకునే సమయంలో మా అబ్బాయిలే, నేను అసలు మీరు ఎందుకు తగులాడుకోవటం, శిలమని మా అమ్మ వెయ్యి కష్టం చేస్తా, రూపాయికి రూపాయి చేసుకుంటే ఈ రూపాయలు లేకపోతే శిలమా పెడితే రూపాయి అయిపోద్ది కదా, అయిపోయినాక మనం ఏం చేయాలి, మా అమ్మ చేసే పని బాగాలేదు అది ఇది అని చెప్పి మా వాడు కూడా అరిచిండు. అరిస్తే ఇంకా నేను సైలెంట్గా ఉన్నా. మనం మళ్ళీ నేను సైలెంట్గా ఉండి పాలు పిండుకొని బజార్కి వెళ్ళిపోయాను పాలు పెట్టాను. వీళ్ళిద్దరు గొడవ పెట్టుకొని మీ అమ్మ ఎట్టా నేను ఎట్టా అది ఇది అని చెప్పి ఇద్దరు అరుచుకొని ఏం అరుచుకుందో ఏమో నాకైతే తెలియదు, నేను బయటకు వెళ్ళిపోయాను. వీళ్ళిద్దరు అనుకొని మా అబ్బాయి ఏం చేసిండు, ఇంకెందుకు నేనేడా నేను వెళ్ళిపోతానని చెప్పి బ్యాగ్ తగిలించుకొని బజార్కి వచ్చేసిండు.
ఎన్నో అబ్బాయి మీకు మొత్తం ఎంతమంది అబ్బాయిలు?
ముగ్గురు కొడుకు, ఈ అబ్బాయి పెద్దోడు,
ముగ్గురు కొడుకులు. ఇప్పుడు ఒక కొడుకు ఎలా చనిపోయాడు మరి?
లాస్ట్ అబ్బాయి.
అయితే ఇంక అక్కడ ఇంక సినిమాకి ఏదో ఒకటి చేయాలి కదా, వాడికి తెలియదు నాకు తెలియదు. డబ్బులు అయితే అంకాడ ఉన్నాయి, ఒక అమౌంట్ చూపించింది. ఇంకా ఆమె మా అబ్బాయి చనిపోయిన వెంకటేశ్వర్లు అంటే సైదులు అంటారండి, ప్రేమకథ చిత్రంలో అన్న కొడుకు, దెయ్యాలు దెయ్యాలని భయపించేవాడు.
అవునవును.
మా అన్న కొడుకు అయితే వాడిని పిలిపించుకొని, మరి మీ చిన్నమ్మ ఇట్లా సినిమా చేయాలంటుంది, కొంచెం డబ్బులు ఉన్నాయి, షార్ట్ ఫిలిం తీయాలంట, ఏదో ఒకటి పెట్టి దాన్ని కిందంగా అది ఆలోచించరా అని చెప్పి వీళ్ళిద్దరికి ఉపాయం చెప్పిన. వాడిని పిలిపించుకొని వీళ్ళిద్దరు కలుసుకొని దాన్ని మొదలు పెట్టించిండ్రు. అయితే అది కాదు అయ్యా, నేను ఒక సినిమా కథ చెబుతానని చెప్పి అది మాతంగుల గురించి చెప్పింది. ఏం చెబుతా వాళ్ళు వేరే వాళ్ళని తీసుకొచ్చి రాపించుకున్నారు. ఇంకా ఆ కథను మొదలుపెట్టి చేస్తా ఉన్నాం. ఇంకా ఈ డబ్బులు కాసిన ఈ మొత్తం మోడ పీకినాం, అమౌంట్ బాగానే తయారు చేసింది. దాదాపు 30 లక్షల దాకా ఉంటుంది ఇంచుమించు కాసిన లేవు.
ఒక 10 అటు ఇటు ఉంటాయి, ఒక లక్ష అటు ఇటు.
అవన్నీ తీసుకొని ఇంకా మన ఒక చోటకి సినిమా షూటింగ్కి పోయినాం. ఇక్కడ మాలకొండ అనేది కందుకూరు దగ్గర. అంటే ఈ ఖర్చులు ఉండవు అనమాట, ఈ లొకేషన్ ఖర్చులని ఇవన్నీ ఏముండవు, తిండి ఖర్చు కూడా మాదే. ఈ డబ్బులతో అవుతుందిలే ఎట్ట దిక్కని చెప్పి అడిగి పోయి చేసినాక అవి కొంతవరకు వచ్చి ఆగినాయి. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి మరి డబ్బులు అయిపోయినాయని ఏమైనా గట్టిగా
క్వాంటోలాం కాడ డబ్బులు తిండి వరకు క్వాంటోలాం కాడ 3 లక్షలు 4 లక్షలకు తిండి వరకు తెచ్చా నేను. పిల్లల్ని ఇక్కడ పంపించి తెచ్చా.
ఇంకా మన కొరవ అయితేను తర్వాత సరే ఇంక కొరవ అయితే ఇప్పుడు మధ్యలో ఆపితే కుదరదు, సగానికి ఎక్కువ అయిపోయింది కదా సినిమా అని చెప్పి మేకలు ఉంటే ఒక 70 మేకలు అవి అమ్మిపించింది.
చిరు వాగనాలు
అమ్మిన వచ్చి నేనే, అవి కూడా సరిపోవు, మళ్ళీ వాళ్ళు వస్తే మళ్ళీ పోవాలంటే కష్టం అవుతుందని చెప్పి మళ్ళీ బర్రెలు కూడా అమ్మిపించేసింది.
2 మేకలు ఉంచుకొని అమ్మేసాం మొత్తం.
అవి ఇవన్నీ కూటం చేసుకొని మళ్ళీ తెచ్చిపోయి ఇంకా కొంత టైం చేసిన.
అప్పుడు కూడా ముక్కాలు వంతు అయింది, ఇంకా పావుల వంతు ఆగిపోయింది. సరే ఇంక ఇప్పుడు డబ్బులు అన్నీ మరగలేవని ఇంటికి వచ్చేసినాం. వాళ్ళందరినీ ఆడాలాడ పంపించేసి ఎవరికి రూపాయి బాకీ లేకుండా ఇచ్చేసుకొని ఇంటికి వచ్చి రీయింబుకులు చేసినాం కదా, 10 రోజులు మనం రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది, తర్వాత ఏడాది ఎక్కువ డబ్బులు కష్టం తెచ్చుకుందామని ఆలోచనతో వచ్చినాం. ఆ సమయంలో కొద్దిగా పావులలో పడ్డాం. అది చేను కాడికి మేము ఊరుకున్నాం కదా, 4 రోజుల తర్వాత చేను దాకా పోద్దామని పిల్లల్ని తీసుకుని చేను కాడికి పోవటం. నాకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు, ఒక అబ్బాయి రవి, ఒక సురేష్, వెంకటస్వామి. వెంకటస్వామి అనేవాడి పేరు పబాసు, ఊర్లో వాళ్ళు పిలిచేది. అమ్మాయి పేరు రజిత. ఇంకా ఈ అమ్మాయి కూడా పెళ్ళి అయిపోయింది కదా, ఈయన తీసుకొని చేను కాడికి పోయినా. అక్కడ పుట్టలో అది కొక్కిలం పెట్టి పని చేపిస్తుంటే ఏం చేసిందంటే ఏదో సురుగు తగిలింది పాముకి. మేము మామూలుగా పని చేసుకుని ఇంటికి వచ్చినాం. పండుకొని నిద్రపోయే సమయాన అది నలుగురు పిల్లలు పండుకున్నారు, ఐదుగురు పిల్లలు దాకా పండుకుంటే మధ్యలో వచ్చి అని కరవడం, మళ్ళీ వాడిని తీసుకొని కనిగిరి పోవడం, ఆడక్కడ బాగా అవదయ్యా ఇట ఒంగోలు పోమంటే ఒంగోలు దగ్గర పోయలేక అట్లా చచ్చిపోయాడు. దాని నుంచి మళ్ళీ తీసుకొచ్చి ఇంకా దాని కథ అంతవరకు అయిపోయింది. ఇంకా దాన్ని ఇంకేం చేయలేకపోయాను.
చనిపోయిండు అయితే అబ్బాయి?
అప్పుడే పాటలో చచ్చిపోయాడు, కాలు మీదే పడుకొని చచ్చిపోయాడు.
చచ్చిపోయాను. మాది పాము పాము గుండెల మీద కొట్టింది ఎవడు బతకడానికి లేదు.
ఎక్కడ? గుండె మీద కాదు.
ఇక్కడ కాటేసింది. నేను మిద్దె మీద పండుకొని ఉన్నా, ఏమో కింద పండుకొని ఉంది, వీళ్ళు పంచలో పండుకున్నారు అందరూ బయట పంచలో. ఇంకా ఆమె ఏం చేసిందంటే అది వీళ్ళందరూ దాటుకొని పోయి వచ్చిందేమో నేరుగా వాడిని కరిచిందా, వెళ్ళిపోతా పోతా ఇసిరి నీకున్నాడు, పట్టుకొని ఇట్లా ఇసిరి నీకున్నాడు, కింద పడ్డదంట. నానా ఇటు సంగతిని పెద్ద గిరికేకేసాడు. నేను అక్కడి నుంచి గబగబ మెట్లు తిరిగి ఇలా ఇచ్చేటప్పటికి కోడిని కరిచింది. కోడి కుయ్యకుని కరిచింది, తనుకొని చచ్చింది. దాన్ని మేము చూస్తుంటేనే ఎటపోయింది ఎటపోయిందని కరెంట్ వేసుకొని మళ్ళీ లైట్ వేసుకొని చూసేసరికి పారుకుంటా పోతుంది, పారికాడుకుంటా. ఏమో కర్ర నేను కర్ర చూసినప్పుడు పట్టు పడవ దాని తగులుతుంది, మాకు మైండ్ లేదు, పోయింది. అప్పుడు మైండ్ అయిపోయింది. ఇంకా ఆమె పిల్లని తీసుకొని అంత రాయి తీసుకొచ్చి నెత్తిన పెట్టి డాక్టర్లు వీళ్ళకున్న నాటు వైద్యులు మంత్రాలు వాళ్ళకి ఫోన్ చేద్దామా లేకపోతే ఏమైనా పసులు లేకపోతే ఆమెకి ఈ ప్రయత్నంలో ఒక 2 నిమిషాలు ఆగిపోయినాం. కానీ మాకు ఇంకా మైండ్ పని చేయలేదు ఇద్దరికి కూడా. ఆ నెంబర్లో నాకు కానీ రాలేదు, ఏమో ఆకు పసులు గుర్తురాలేదు. నీ అంటే వాళ్ళ పక్కన వాళ్ళు పా ముందు ఇవన్నీ కాదు ఆసుపత్రి దాకా పంపమని చెప్పి ఒక ఆటో ఎక్కించారు. అంతన ఆటోలో కూడా దాదాపు 5 కిలోమీటర్లు రాయి నెత్తిన పెట్టినాం. ఆమెనే పోతే ఏం కాదు, 5 కిలోమీటర్లు పోయిన తర్వాత అంబులెన్స్ పిలిపించి అంబులెన్స్ వాళ్ళు మూతికి అది పెట్టి కనిగిరి చేర్చారు. కనిగిరి చేసినాక ఒక చలాను సగం కట్టినాక వద్దయ్యాడా టైం పోయింది, మీరు తొందరగా ఒంగోలు తీసుకోమన్నారు. ఒంగోలు పోయేటప్పటికి దాదాపు ఒక 8 కిలోమీటర్ల దూరంలోనే గిరిగింత అనుకొని అయిపోయింది, వదిలిపెట్టేసిండు. సరే అని అంత ఒంగోలు ఆసుపత్రికి పోతే వాళ్ళు ఇటు కొట్టి అటు కొట్టి ఇంకొకరు 5 నిమిషాల ముందు అయితే ఎట్టుండదో అయిపోయింది, అయితే తీసుకోమని చెప్తే ఇంకా మళ్ళీ ఇంటికి చేర్చుకున్నాం. తర్వాత ఇంకా సంవత్సరంన్నర దాకా మేము ఏమి ఎవరు మనుషులు కాలే, అయిపోయింది. ఏమో చేసిన పనికి ఇట్లా జీవాలు పోగొట్టుకున్నా, పిల్లల్ని పోగొట్టుకున్నాం. పైపెచ్చు ఊర్లోకి పోతే గొర్రెలు కాసుకునే వాళ్ళకి మీకు శలమ ఎందుకని పరువు పోగొట్టుకున్నాం.
అన్ని రకాల దెబ్బ కొట్టింది. యాడికి పోయేది లేదు, వండుకోవడం. ఆ కోట బియ్యం కూడా దొరకవు మాకు లాస్ట్కి అయితే.
బాగా బాధ, బాగా బాధ. అబ్బాయిని అనుకోలేము అసలు.
అట్లా జరిగి 1.5 సంవత్సరం ఆగిపోయినామమ్మా. ఆగిపోయినాక ఈ సినిమాలో ఆ అబ్బాయి ముందు చేసి ఉండు, సో 2-3 రోజులు సీన్లు చేసి ఉండు.
షూటింగ్ చేస్తుండు బాగా.
ఇంకా అతను మళ్ళీ మేము ఏమా అబ్బాయి ఉన్నాడు కదా, ఎన్టీ రామారావు అప్పుడు చచ్చిపోతే సినిమాలో మళ్ళీ కానొచ్చినాడు, మనం కూడా వాడి కోసమైనా ఏదో ఒకటి చేసి మనం అది చేసుకోవాలని ఆమె సలహా నాకు ఇవ్వటం, నేను కూడా దానికి ఇష్టపడినా. ఇద్దరం కలిసి ఆడ ఏడ తెచ్చినాం. ఆడ ఫస్ట్ రావడం 4 ఎకరాల 80 సెంట్లు ఒక చేను అమ్మేసిన ఫస్ట్ స్టార్టింగ్లోనే.
మళ్ళీ అప్పు చేసుకొచ్చాం డబ్బులు కాసిని.
అక్కడి నుంచి బయలు మళ్ళీ మొదలు పెట్టుకోవడానికి 1.5 సంవత్సరం తర్వాత ఇంకా ఆమెనే ఆ 4 ఎకరాల పొలం అమ్మితే కొంత డబ్బు వచ్చింది.
హ్మ్.
ఇంకా అక్కడక్కడ నీ బొట్టు వాళ్ళు తెలిసిన కాడ ఆడ 10 రూపాయలు మళ్ళీ కోటం చేసుకొని అది మళ్ళీ కంప్లీట్ చేసింది. షూటింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన మళ్ళీ ఇంకా అంత ఇంకెవరు ఇరు అయిపోయింది మా పని. ఇంకెవరు డబ్బులు అడిగితే ప్యాకాట ఆటకి ఇస్తారు కానీ, ప్యాకాటకైనా ఇస్తారు కానీ సినిమాల కంటే అస్సలు బోగు కూడా బెటరు. ఏదో ఫస్ట్ నుంచి ఒక పద్ధతిగా ఒక లైన్గా ఉండాలి కాబట్టి అంత మా ఊరు రెడ్డి గారు ఎక్కువ. అన్న ఎన్నో ఎన్నో అని మళ్ళీ 10 రూపాయలు తీసుకొచ్చాను. ఆ కూర కంప్లీట్ చేసినాం. ఇంకా తర్వాత ఎయిటింగ్ చేయించుకోవడానికి డబ్బులు ఆగిపోయినాయి. ఇంకా అక్కడ బొట్లా మాకు ఇంకా మళ్ళీ 3 నెలలు ఆగిపోయింది, ఖచ్చితంగా 3 నెలలు ఇంకేం లేదు. బజారు పోయినా కానీ నీ కాడికి వస్తే వీడు ఎవడన్నా మాట అంటే భయపడి భయపడితే బజార్కి వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇంకా ఆమె వాటిలో ఒకటి పెట్టుకుంది, ఆ వాటిలో చెరుకులు పెట్టుకొని
వాటిలో కూడా కాదులే, వీళ్ళిద్దరు ఇంటికాడ ఉంటా ఏం పని చేయకుండా ఉంటుంటే ఇట్ట జరిగి ఇట్ట ఏడుస్తా చేస్తా. నేనే నిబ్బరం చేసుకొని చెరుకులు రెడ్డి గారు ఆయన అడిగి చెరుకులు తీసుకుపోయి ఆ రోడ్లో పెట్టుకొని అమ్ముకున్నాను. రోడ్లో చెరుకులకు రమ్మంటే మమ్మల్ని అన్నింటికి బజార్లు వేసినా నేను చెరుకులు ఆడబెట్టాను నేను రాను అని చెప్పి రాలే ఎవరు.
ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే విలువ పోయినట్టుగా అనిపిస్తుండే.
ఇక నేనే ఎందుకమ్మా మనం ఏమన్నా ఎవరిదన్నా తప్పు చేస్తేనో ఏదైనా చేస్తే మనం భయపడాలి కదా, మనకేందుకు కాబట్టి దేవుడు అందరికీ జరుగుతుంది, మనకు కూడా జరుగుతుంది. అచ్చం మన ఒక్కరందం లేదు కదా.
పైపెచ్చు నలుగురు తిరిగేవాడిని, ఒక ఒక కర్ర సాధన మా పంతుల్ని, ఒక గంగమ్మ గుడి కాడ పూజారి నేను. ఎవరు కూడా నన్ను పలకరియాల్సింది బజార్లోకి వస్తే. ఒకవేళ వాళ్ళ సొమ్ము నాకు పెట్టకపోయినా నా సొమ్ము వాళ్ళకి పెట్టకపోయినా కానీ ఆ 1.5 సంవత్సరం ఎక్కడున్నానో ఏం చేసినామో ఎవరికి తెలియదు.
ఇక నేను పోయి ఆ చెరుకులు పెట్టుకొని అమ్ముకుంటా, ఏది ఇంట్లో జీవనం జరపాలి కదా
టీ కూడా తాగల 1.5 సంవత్సరం నేను.
వీళ్ళకి ఆ తిండికైనా జరగాలి కదా. నేనే కదా డబ్బులు పెట్టి ఎన్ని బర్రెలు మేకలు ఇటంటే ఇబ్బంది పెట్టి అన్నీ అమ్మిచ్చా కదా. నేనే వీళ్ళని మళ్ళీ ఎట్టో కట్టో ఒక రీతికి తేవాలి అని అబ్బాయి చచ్చిపోయినా కూడా అబ్బాయిని మర్చిపోయినట్టు అనుకొని ఇంకా పోయి చెరుకులు పెట్టుకున్నా. కొండమ్మిటి ఊర్లో పెట్టుకుంటే అందరూ ఎగతాళి చేస్తుంటారు, ఎంత చేసి ఈరోజు మళ్ళీ రోడ్లో పడ్డవా అది దాని చూసిన వాళ్ళందరూ అంటారు కదా. అడవిలో అయితే ఎప్పుడో ఒకసారి కానొస్తారు అని చెప్పి పోయి కొండ కింద అడవిలో పెట్టుకున్న చెరుకులు. ఊరికి మేము చెరుకులు పెట్టుకున్న కాడికి మైలు పైన ఉంటుంది.
అంత దూరాన్ని పెట్టుకొని అమ్ముకుంటా ఉంటే 10 మోపులు చెరుకులు వేపించుకుంటే 2 రోజులకి అయిపోయింది. అట్ట అట్ట రోజుకు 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 డెవలప్ అయింది. ఆడ 10 మోపులు 20 మోపులు చెరుకులు వేసుకొని అమ్ముకొని తోటలకు తోటలకు ఇచ్చి నా డబ్బులు నేను మామూలుగా ఎప్పుడు ఇదివరకు మళ్ళీ వాళ్ళకి ఇవ్వకుండా ఒక పక్కన దాచిపెట్టుకొని అట్నే ఒక ఉండి బియ్యం దాంట్లోనే ఏమన్నా వీళ్ళకి ఎవరికి కాని రాకుండా బియ్యంలో అట్ట పెడితే ఇప్పుడు కూడా మాకు బ్యాగ్ ఏం లేదు, ఒక బ్యాగ్ బీరువా కానీ ఏమి కొనుక్కోలే. ఎన్ని డబ్బులున్నా కూడా ఇట్నే పెట్టా. ఈ శిలమే చేయాలనేది ఒక భ్రమతో ఇదే చేసే అట్ట ఒక దిక్కు నేను డబ్బులన్నీ పెట్టుకొని ఒక 10 రోజులు జరిగినాక అసలు ఎంత వచ్చినాయి ఏంది డబ్బులు చూసుకోలేదు, ఏ రోజు ఏ రోజు తెచ్చి అక్కడ పెట్టుకున్నా కదా అని చెప్పి ఆ రోజు డబ్బులు ఎత్తుకొని వచ్చి అయిపోయినాక సంతకాడ వస్తాను ఇంటికి. అప్పుడు ఆ డబ్బులన్నీ తీర్చుస్తే ఒక 1000 తక్కువగా 20,000 దాకా అయినాయి. రోజు 2,000 3,000 1,500 10 అట్ట అన్ని ఏ రోజు ఆ రోజు అన్నీ తీసుకొని లెక్కేసుకొని సర్లే ఇంత వచ్చినాయి కదా ఇప్పుడు దాకా ఇలా డబ్బులు కూడా లేవు కదా అని చెప్పి 20,000 ఇచ్చా ఆయనకి. ఈ చెరుకులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇచ్చా. ఇచ్చినాక ఇది కొంత మేలేనే, నువ్వు చెరుకులు పెట్టుకుంటే పెట్టుకుంటుంది నేను అరిసా కదా, ఏది కూడా నీ చేతికుండా చేసిందే మాకు ఇదవుతుందని చెప్పి ఇంకా 2 రోజులు అయినాక వచ్చిండు. వచ్చి ఇంకా చెరుకుల కాడ కూర్చో అని బత్తిలు ఆయన నాకు ఆపోజిట్ ఉన్నాయి ఉండు, నేను ఒక్కదాన్ని ఎవ్వరు లేరు కొండమిట్టి అడవిలో అని చెప్పి బత్తిలు అడిగితే అక్కడికి వచ్చిండు. అక్కడికి వచ్చి ఆడ కూకొని ఆయన ఆడ కూర్చోబెట్టి ఇద్దరు 4 రోజులు కూర్చున్నాక నేను చెరుకులు కొడితే ఆయన కూర్చుంటే, ఆయన చెరుకులు కొడితే నేను కూర్చుంటా. ఇద్దరు మూరకు కూర్చుంటేట నేను ఏదైనా చిన్నది ఇంకొక వ్యాపారం పెట్టుకుంటాను అంటే ఈ అడవిలో ఏం వ్యాపారం పెడతావు, ఒకదానికి ఒకదానికి అన్నీ నువ్వు భలే మోపు చేస్తావు అని చెప్పి బాగా అరిచిండు ఆ రోజు కూడా.
ఆ!
అరిస్తే నువ్వు అరిసేది కాదు, ముందు మనకి జీవనం కావాలి. ఒకరు అరిసిండ్రు ఒకరన్నా ఒక దొంగతనం చేస్తాను ఒక తప్పు చేస్తాను ఎవరికైనా భయపడాలి, మనం కష్టం చేసుకున్న దానికి ఏముంది కదా అని చెప్పి నేను చిన్నగా టిఫిన్ హోటల్ పెట్టుకున్నాను. మళ్ళీ ఆడే.